చూసారా ఫ్రెండ్స్, చామంతి పూలు ఉదయం శుభోదయంతో ప్రారంభమైనాయి ఈ చామంతి పూల చిరునవ్వులు. ఇంకా ఎక్కడ చూసినా పూలు పూలు పూలు, ఎన్ని పూసినాయో ఏమో. నేను కోస్తున్నాను ఇప్పుడు దేవుడి పూజ చేద్దామనేసి. ఈ చేమంతి చెట్లు వచ్చిందను పాట్లో వచ్చిందను ఒక ఫుల్ స్పేస్ పెట్టేయండి. పాట్లో ఒక మీడియం పాట్ తీసుకునేసి ఆ చేమంతి చెట్లలో ఇంకా ఏ చెట్టు అయితే రాకూడదు. ఎందుకంటే చేమంతి చెట్లలో ఇంకా వేరే చెట్టు ఏదైనా వచ్చిందనుకో మళ్ళీ చీడ పట్టేస్తుంది తొందరగా. కాబట్టి చేమంతి చెట్టు మాత్రం ఎప్పుడు సపరేట్గా ఒక పాట్లో పెట్టాలి. ఒక పాట్లో పెడితే అది బాగా వేర్లంతా చిన్న చిన్న పిల్లల్లాగా వస్తాయి కదా, పిల్ల వేర్లు బాగా అల్లకపోతుంది. ఇది వచ్చి నన్ను లాస్ట్ ఇయర్ నేను నాటిండే చెట్టు. అసలు నేనైతే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని పూలు వస్తాయని, ఇంత మంచిగా వస్తుందని. చాలా బాగా అయితే వచ్చినాయి పూలు. ప్లస్ నేను రోజు తెంపుతూనే ఉంటాను పూలు దేవుడి పూజ కోసం అనేసి. ఇంకా వైట్ కలర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. రెండు ఒకదాని మించి ఒకటి పోటీ పడుతుంటాయి కలర్స్. ఈ మల్టీ కలర్స్లో చామంతి పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి, ఆహ్లాదంగా. ఇంకా మనకి ఇంతకన్నా ఇంకా దేవుడికి ఇంకేం కావాలి ఫ్రెండ్స్. ఇంకా చూస్తా ఉంటేనే ఎంత హ్యాపీ అనిపిస్తుందో ఏమో, మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ. పొద్దున్నే పొద్దున్నే ఇంత ఆనందంగా ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఈ వైట్ చూస్తుంటే ఈ మైండ్కే చాలా ప్రశాంతం అనిపిస్తుంది. అట్లే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నేను ఉంటాను మిద్దె పైన, చెట్లను చూసుకుంటా ఉంటే నాకు చాలా తృప్తిగా అనిపిస్తుంది. నేను చెప్పాను కదా పిల్లవేర్లు అని అనేసి, ఇట్లా ఒకదానికొకటి అల్లుకునేస్తాయి. నేను చిన్న పాట్లలోనే పెట్టినాను చూడండి. మనకు కావాలంటే మళ్ళీ ఇంకెక్కడన్నా నాటుకోవాలంటే కూడా ఇంతే ఇలా తీసేసేది, నాటేసేది. నేను ఇంత ఒక చిన్న బ్రాంచ్ నాటినాను అంతే, దీనికన్నా నేను పెద్దవైతే నాటలేదు. అక్కడక్కడ ఇంత చిన్న చిన్న ఇట్లా మొలకల్లాగా నాటేసినాను అంతే. అవంతా ఫుల్గా విస్తరించిపోయినాయి. ఎక్కడ చూసినా మొత్తం అంతా గార్డెన్లో ఫుల్గా నేనైతే ఇది డిస్టెన్స్ ఎక్కువ ఉంది కానీ అంత దూరం పోలేకపోతున్నాను, మీకు చూపెడుతున్నాను వీడియో. ఈ మాత్రం ఉంటే చాలు, అవి వనం అయిపోతుంది, చేమంతి వనం అయిపోతుంది. ఇది మా ఫ్రెండ్ ఇచ్చిండేది. నేను అసలు ఇది ఏం కలర్ అని కూడా నేను అడగలేదు, జస్ట్ ఆడ ఇచ్చింది. Thank you అని చెప్పేసినాను, తీసుకున్నాను, నాటేసినాను. ఓ 2-3 మొలకలు ఇచ్చింది అంతే. అవి ఇంత వనం అయిపోతుందని కూడా నేను అనుకోలేదు.
ప్రాసెస్ అయితే పెద్ద ప్రాసెస్ ఏం లేదు, జస్ట్ వాటర్ పోసినాను అంతే. రెగ్యులర్గా ఎక్కువ ఎండ లేకుండా ఎక్కువ నీడ లేకుండా ఉండే ప్లేస్లో పెట్టినాను అంతే. అవి అట్లే అలకపోయినాయి. ప్రతిరోజు నేను కోస్తూనే ఉంటాను, కానీ ఇంకా వస్తూనే ఉంటాయి. మనం అప్పుడప్పుడు ఇవి పూలు కోస్తూ ఉంటే కూడా మళ్ళీ తొందరగా పూలు వస్తూ ఉంటాయి. మనం ఇంకా బాగున్నాయి కదా పూలు అని చెప్పేసి అట్లే వదిలేస్తే కూడా పూలు రావు. కాబట్టి మధ్య మధ్యలో అప్పుడప్పుడు పూలు కోసేయండి. కోసేసి మంచిగా దేవునికి పూజ చేసుకోండి, మళ్ళీ తొందరగా వచ్చేస్తాయి. షేడ్ ప్లేస్లో పెట్టుకోండి. ఎక్కువ ఎండబడితే కూడా సెన్సిటివ్ మొక్కలు కదా, కాబట్టి ఎక్కువ ఒక్కరోజు నీళ్ళు పోయకపోతే కూడా ఇంకా ఆ చెట్లు మొక్కలు ఫుల్గా వాడిపోయి ఉంటాయి. ఇట్లా మళ్ళీ నేను వస్తానే నాకు బాధ అయిపోతుంది, గబగబ పోసేస్తాను. ఎక్కడైనా ఊరు వెళ్ళినప్పుడు కూడా అంతే, టక్కు మనం ఒక్కరోజు వస్తానే వాడిపోయి ఉంటాయి. మళ్ళీ కొంచెం నీళ్ళు పోసి కూడా మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఉంటాయి. అంతే ఫ్రెండ్స్, రెగ్యులర్ వాటర్ అంతే. దీనికన్నా పెద్ద టిప్స్ ఏమో ఫాలో అవ్వడం అవసరం లేదు. వాడిపోయిండే పూలు ఉంటే కూడా దేవునికి పెట్టినవి కూడా చెట్టు మొదట్లోకి వేసేయండి అట్లే, అంతే మంచిగా వచ్చేస్తాయి. ఇంకా శనివారం కదా ఈరోజు పూలు కోసేసి దేవునికి పెడదాము అని చెప్పి కోస్తున్నాను. ఎంత మంచిగా ఉన్నాయో, సచ్ బ్యూటిఫుల్ కలర్ చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా దగ్గరికి చూస్తే ఎంత బాగా అనిపిస్తుందో మనకైతే గన. నిజంగా సృష్టి అనేది చాలా గొప్పది. ఇదంతా మనకు దేవుడిచ్చిన వరము. కాబట్టి ఎప్పటికప్పుడు మనము ఈ వృధా చేసుకోకూడదు టైము. ఆనందాన్ని ఆహ్వానించి ఆహ్లాదిస్తూ ఉండాలి. ఎంతో బ్యూటిఫుల్గా ఉండే ఈ మొక్కలు ఇంకా మంచిగా రావాలని, మీరు కూడా మంచిగా చెట్లన్నీ పెంచుకొని పాజిటివ్ ఎనర్జీగా ఉండాలని మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. Have a great day friends. Thank you for watching. Bye.